అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఎవరు ముందు. కథ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవగిరిరాజ్య మహామంత్రి వయస్సు మీద పడడంతో విధుల నుండి తప్పుకొన్నాడు. కొత్త మంత్రి ఎంపిక కోసం పోటీలు నిర్వహించారు మహారాజు. అనేక వడపోతల తర్వాత చివరి దశ పరీక్షలో ముగ్గురు చేరుకున్నారు. ఆ విషయం రాజ్యమంతా తెలిసింది. విజేతలను ఎంచుకోవడానికి మహారాజు ఎలాంటి పరీక్ష పెడతారోనని ప్రజలంతా మాట్లాడుకోసాగారు. ఒక గదిలో ముగ్గురిని ఉంచుతారట. ఎవరైతే ముందుగా బయటకు వస్తారో వారే విజేతగా నిలుస్తారట అని రాజ్యంలో చాలా చర్చలు జరిగాయి. ఆ మాటలు విన్న ఇద్దరు పోటీదారులు పరీక్ష ఏంటో తెలిసింది. ఇక్కడ ఎన్ని గదులున్నాయి? బయటపడడానికి రహస్య ద్వారాలేమైనా ఉన్నాయా? అంటూ కోటలో వెతకడం మొదలుపెట్టారు. కానీ మూడో వ్యక్తి మాత్రం ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే ముగ్గురిని ఒక గదిలోకి పంపి తలుపులు మూశారు. ఎవరైతే అందులో నుంచి ముందుగా బయటకు వస్తారో వారే గెలుస్తారని చెప్పారు మహారాజు. లోపలికి వెళ్ళగానే మెల్లగా మొదటి ఇద్దరు రహస్య ద్వారాల కోసం వెతకడం ప్రారంభించారు. కానీ లాభం లేకుండా పోయింది. అలా సమయం గడుస్తూనే ఉంది. కానీ ఎవరు బయటికి వెళ్ళలేదు. అప్పటి వరకు కూర్చున్న ఉన్న మూడో వ్యక్తి గది తలుపు దగ్గరకు వెళ్ళి ఒక్కసారిగా వెనక్కి లాగాడు. అంతే, ద్వారాలు తెరుచుకున్నాయి. బయట నిలబడిన ఉన్న మహారాజు ప్రముఖులు హర్షధ్వానాలతో అతన్ని అభినందించారు. ఒక పరీక్షలో నెగ్గాలంటే ప్రతిసారి శ్రమ పడాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు కాస్త తెలివిగా ఆలోచిస్తే చాలు, సమాధానం దొరుకుతుంది. పోటీ పరీక్షించినప్పుడు గదిలోంచి బయటకు రావాలని మాత్రమే చెప్పాడు. అది గ్రహించిన మూడో వ్యక్తి విజేతగా నిలిచాడు. అతిగా ఆలోచించిన వాళ్ళేమో ఓడిపోయారు అని చెప్పి అతన్ని మహామంత్రిగా ప్రకటించారు మహారాజు. Thank you for watching.